విశాఖలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో గాంధీ జయంతి సేవా పక్షోత్సవాలను పురస్కరించుకొని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో ఖాదీ సంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ హాజరయ్యారు. ముందుగా కూటమి నాయకులతో కలిసి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమంలో అత్యంత ప్రముఖుడైన మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బాపు జీవితం సత్యం, సామరస్యం, సమానత్వంపై ఆధారపడిన ఆదర్శాలు దేశ ప్రజలకు ఎల్లప్పుడూ స్ఫూర్తిగా నిలుస్తాయని, మహాత్మా గాంధీ అందించిన బాటలో పయనిస్తూ ఆయన్ని స్మరించుకుందామని, జాతిపితగా కీర్తించబడిన మహాత్మా గాంధీ సత్యం, అహింస సూత్రాలను దృఢంగా అనుసరించారని పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ పదకొండేళ్ల నుండి బీజేపీ కార్యాలయంలో ఖాదీ సంత ఘనంగా నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ చేనేత కార్మికులకు అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నేతన్నలు మరియు ఖాదీ వర్తకులతో వివిధ రకాల అమ్మకం స్టాల్స్ వర్తకులతో ఇరువురు ముచ్చటించారు. అనంతరం కార్యాలయంలో భారతదేశ రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రికి కూడా నివాళులర్పించారు. లాల్ బహదూర్ శాస్త్రి తన జీవితాన్ని దేశ సైనికులు, రైతులు, ప్రజల కోసం అంకితం చేశారని, జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని లేవనెత్తిన మహోన్నత వ్యక్తి సేవలను స్మరించుకోవాలని తెలిపారు. అనంతరం సంతలో ఏర్పాటు చేసిన వివిధ రకాల స్టాల్స్ వద్దకు వెళ్లి ఖాదీ వస్త్రాలను కొనుగోలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ విశాఖ పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్ర, చోడవరం శాసనసభ్యులు కెఎస్ఎన్ రాజు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కేతినేని సురేంద్రమోహన్, బీజేపీ రాష్ట్ర కోశాధికారి ఎం నాగేంద్ర, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిర్వహిస్తున్న ఖాదీ సంతకి విచ్చేసిన అందరూ ఎవరైతే చేనేత పైన నేస్తున్న అనేక మంది చేనేత కార్మికులకు, అలాగే అనేక మంది చేతి వృత్తి కళాకారులకు, మన ప్రాంతంలో తయారయ్యే అనేక రకాల ఏవైతే చేతి వృత్తి వస్తువులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ముందుగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈ మధ్యనే జాతీయ స్థాయిలో ఏదైతే రైల్వే స్టాండింగ్ కమిటీ ఉందో, అత్యున్నత కమిటీ, అన్ని కమిటీల కన్నా అత్యున్నత కమిటీ, దానికి చైర్మన్ గా మన ప్రాంత ఎంపీగా ఉన్న సీఎం రమేష్ గారు మనకి ముఖ్య అతిథిగా రావటం మనందరి అదృష్టం. ఆయనకి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఆయనతో పాటుతూ వచ్చిన మన చోడవరం మూడోసారి ఎమ్మెల్యేగా అయిన మన కేవీఎస్ఎన్ రాజు గారికి ఆయన కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మా జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్ర గారికి, అలాగే ఇతర పెద్ద నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మహాత్మా గాంధీ గారు అంటే మనందరికీ కూడా మన స్వతంత్ర సేనానిగా కేవలం దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి నిరంతర కృషి చేసి జాతి పితగానే మనకు తెలుసు. మహాత్మా గాంధీ గారు ఈ పని కన్నా అతి ముఖ్యమైన అనేక పనులు చేశారు. భారతదేశం ఈ విధంగా నిర్మాణం కావడానికి, ఈ దేశానికి స్వతంత్రంతో పాటు స్వావలంబన రావాలి అని చెప్పి కంకణం కట్టుకున్న వ్యక్తి ఆయన. సౌత్ ఆఫ్రికా నుంచి భారతదేశం వచ్చి ఈ యొక్క స్వతంత్ర పగ్గాలు స్వీకరించాలంటే నేను స్వీకరించనన్నాడు. ఆయన గురువు గారు గోఖలే గారికి నిర్ద్వందంగా చెప్పాడు, భారతదేశంలో ప్రజలు రెండు విషయాలు క్రమశిక్షణ రాహితంగా ఉంటున్నారు, స్వచ్ఛతకి దూరంగా అత్యంత అపరిశుభ్రంగా ఉంటున్నారు. అపరిశుభ్రంగా క్రమశిక్షణ లేని జాతికి స్వతంత్రం అక్కర్లేదని చెప్పి ఆయన ఉద్యమాన్ని ప్రారంభించే ముందు దేశవ్యాప్తంగా పరిక్రమ చేసి అందరికీ కూడా శుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత ఉద్యమానికి అడుగులు వేసిన వ్యక్తి. కేవలం స్వచ్ఛ భారతే కాకుండా ప్రతి వ్యక్తి తప్పనిసరిగా కష్టపడుతూ పనిచేయాలి. స్వతంత్రంలో నేను పనిచేస్తాను, కానీ ముందు నువ్వు ఖాదీ వస్త్రాన్ని నేసే విధంగా ప్రయత్నం చేయి, ఏదైనా ఒక పని చేయటం ప్రారంభించిన తర్వాత నువ్వు నాయకుడిగా రా అని చెప్పి ఈ స్వతంత్రానికి అతి ముఖ్యమైన అస్త్రం ఏదైనా ఉంటే ఆ అస్త్రం చరకా అనే ఒక అస్త్రం. ఆ చరకా ద్వారా స్వతంత్రం తీసుకొచ్చారంటే ప్రపంచం అంతా నిర్గంటపోయింది. ఆ విధంగా ప్రపంచానికి ఒక అస్త్రాన్ని అంటే సుదర్శన చక్రం కన్నా అతి పవర్ఫుల్ ఆయుధాన్ని అందరూ కలిసి కష్టపడాలి. ఎవరి కోసం కష్టపడాలి అంటే భారతదేశం ఎక్కడుంది? భారతదేశం గ్రామాల్లో ఉంది. భారతదేశం ఎవరైతే అనేక మంది చేతి వృత్తులు చేసుకునే కళాకారులు ఉంది. ఈ దేశంలో చేనేత కార్మికుల యొక్క కష్టంలో ఉంది. భారతదేశం ఆనవాళ్ళు అదే అని చెప్పి ప్రపంచానికి తెలియజేసే విధంగా ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీ ఎప్పుడు ప్రారంభించాడు? పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రారంభించాడు. అంటే స్వతంత్రం రాక మునుపే ప్రారంభించి దేశవ్యాప్తంగా అరవై ఐదు వేల అరవై ఐదు వేల సెంటర్లు ఓపెన్ చేసి అనేక మంది చేతి వృత్తులకి అలాగే చేనేత కార్మికులకి ఆలంబనగా మిగిలాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు చేనేతను పూర్తిగా తొలగించి అందరూ చేనేత కార్మికుల యొక్క వేళ్లని కోసిన అతి కిరాతకంగా పనిచేస్తే వాళ్ళకి సరాఘాటంగా మళ్ళీ పునఃప్రారంభించి స్వదేశీ ఉద్యమం అంటే మన దేశంలో తయారయ్యే వస్తువు మనం కొనాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి ఆ విధంగా కొనసాగిన యొక్క యాత్ర యొక్క ఫలితమే మన దేశం ఇవాళ స్వావలంబనగా ఉంది అంటే ఆయన కారణం. కేవలం అదే కాదు, నేచర్ క్యూర్ ఏదైతే మనం అనుకుంటున్నాం, ప్రకృతి వైద్యం, ఆయుర్వేదం, వీటికి మన ఆలంబనగా కావాలి. మనం తయారు చేసే వస్తువులు మనమే తినాలి అని చెప్పి దేశవ్యాప్త ఉద్యమం చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత దురదృష్టం ఏంటంటే గాంధీ గారు ఏవైతే మాటలు వాటిని మర్చిపోయి కేవలం విగ్రహానికి మన యొక్క కరెన్సీ నోటు మీద ముద్రగా ఆయన ఉంచేయటం కారణంగానే మహాత్మా గాంధీ గారి కలని సాకారం చేసుకోలేక నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన మొదటి ప్రారంభించిన ఉద్యమం పేరు స్వచ్ఛ భారత్. ఏ కళ్ళజోడైతే పాలకులు మర్చిపోయాడో ఆ కళ్ళజోడిని తిరిగి తీసుకొచ్చి స్వచ్ఛత అభియాన్ని ప్రారంభించి ఏ కదం స్వచ్ఛతాకి ఓర్, ఒక అడుగు స్వచ్ఛత వైపు అని చెప్పి ఈ యొక్క స్వచ్ఛ భారత్ ఉద్యమాన్ని ప్రారంభించారు. మహాత్మా గాంధీ గారి జయంతి రోజు మనందరి యొక్క కర్తవ్యం ఏంటంటే ఆయన గురించి స్వతంత్రం కాదు, ఆయన చేసిన మిగతా
మాధవ్ గారు ఏర్పాటు చేసిన ఈ సభకు గాంధీ జయంతి రోజు రావడం నిజంగా చాలా ఆనందం. అలాగే ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఏదైతే ఆయన ముఖ్యంగా ఆయన ఆశ్రమంలో చూస్తే కానీ ముందు నుంచి కూడా చూస్తే ఈ చేనేత అంటే వాళ్ళ ఆశ్రమంలోనే అప్పుడు ఏదైతే చేసిన ఆ రాట్నం కానీ అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఎవరు వస్తే కూడా అక్కడికి వెళ్ళి ఈరోజు సందర్శించి అక్కడ నూలు పట్టడం కూడా మనం చూస్తున్నాం. అలాంటి ఆయన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే ఈ ఎగ్జిబిషను ఒక సంతలాగా పెట్టి చేయడం నిజంగా గొప్ప కార్యక్రమం. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో హరిబాబు గారు ఇది స్టార్ట్ చేసినాక దాన్ని కంటిన్యూ చేస్తున్న మాధవ్ గారికి ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఆయన చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేసిన పార్టీ జిల్లా అధ్యక్షులు మేడా రవీంద్ర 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 గారికి, చోడవరం ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు రాజు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులకి అందరికీ కూడా చేనేత నాయకులు కూడా ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నిజంగా అంటే మనకు పాత పద్ధతులన్నీ కూడా ఇంకా కూడా చరిత్రలో అన్నీ చూస్తే ఇలాంటి చేసుకోవాలి. చేనేత కార్మికులనే కాకుండా మన దేశం మేక్ ఇన్ ఇండియా అనే దాన్ని కూడా దీంట్లో ఒక భాగంగా తీసుకొని ఈరోజు ఇక్కడే కాదు యావత్తు దేశమంతా కూడా ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానిస్తే నేను తప్పకుండా వస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ అలాగే చేనేత సంఘ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. ఈ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు జయంతి సందర్భంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం నిజంగా గర్వకారణం.
ఇది యోగా.